అందరికీ నమస్కారం. నా పేరు మామిడి బసవరాజు, సనాఫు కోటి నాగయ్య. మాది బేతవోలు అండి. బేతవోలు గ్రామ పంచాయతీ, సూర్యాపేట జిల్లా, చిలుకూరు మండలం అండి. నేను దాదాపు నా జీవితంలో నేను పుట్టిన దగ్గర నుంచి, నాకు ఓటు హక్కు వచ్చిన దగ్గర నుంచి నేను కాంగ్రెస్ వాదిగానే ఉన్నా, కాంగ్రెస్ వాదిగానే చేయదలుచుకున్నా సార్. అయితే ఏ స్వాతంత్ర సమరయోధులు పింఛనికి పెట్టినా నేను అర్హుని కాదు. పంతొమ్మిది వందల నలభై రెండులో నాది డేట్ ఆఫ్ బర్త్ అండి. అప్పటి నుంచి కూడా నేను పార్టీలోనే కొనసాగుతూనే ఉన్నా. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎంతమంది ఎన్ని చేసినా పార్టీ మారదలుచులేదు. నేను నెహ్రూ గారి దగ్గర నుంచి కూడా మేము అప్పటి నుంచి కూడా మేము పార్టీలోనే ఉన్నాం. మా ఫ్యామిలీ కూడా కాంగ్రెస్ పార్టీకే అంకితమైంది. కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నామండి. నాకు దాదాపు ఎనభై రెండు సంవత్సరాలు. నాది డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల నలభై రెండు. నా విద్యాభ్యాసము ఏడో తరగతి వరకే చదువుకున్నానండి. ఇక్కడనే చదువుకున్నా కానీ ఏది అంత ఇదిగా ఆర్థిక పరిస్థితులు బాగలేక నేను చదువుకోలేకపోయినా. అయితే తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో కూడా ఇక్కడ ఇది చేసిన, ఎందుకంటే అక్కడ మన రాంపురం అడ్రుడి దగ్గర జరిగిన ఇదప్పుడు జితేందర్ రెడ్డి గారు వాళ్ళందరూ చేసినప్పుడు కూడా చేసినాము. సరే, ఏది నాకు ఇది కాలేదు. నేను పార్టీ కోసం నమ్ముకొని ఉన్నా కానీ నేను దేనికోసం ఇది చేసింది సార్. నేను అప్పటి నుంచి కూడా పార్టీలోనే కొనసాగుతూనే ఉన్నా. ఇప్పటికీ ఎంతోమందిని చూసినా ఎంతోమంది ముఖ్యమంత్రులు ఎంతోమంది ఇదైపోయారు. సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా నేను ముఖ్యమంత్రిని చూసుకుంటూ వస్తూనే ఉన్నా. పార్టీ పార్టీ మాకేం చేసిందని, నేను పార్టీకి ఏం చేశాననే దాని మీదనే నేను ఉన్నా సార్ ఇంతవరకు కూడా. అట్లాగే ఏదన్నా సరే అవకాశం వచ్చినప్పుడు పార్టీ నన్ను చూసుకుంటుందనే ఉద్దేశంతో నేను ఎప్పటి నుంచి కూడా దాన్ని నమ్ముకొనే ఉన్నా సార్. నేను సార్ నాకు ఎందుకు అవకాశం రాలేదంటే నేను పేద కుటుంబం అండి, మాకేమీ లేదు, ఆస్తుపాస్తులు ఏమీ లేవు. ఏమీ లేకపోయినా మేము ఆ పార్టీని నమ్ముకొనే ఉంటున్నా కానీ నేను ఇంకొక తీరిగా అయితే నేను లేను. ఎందుకంటే ఎంతమంది ఎన్ని ఎంతమందిని అడిగినా కూడా చెప్తారు సార్. నేను అప్పటి నుంచి కూడా నేను ఇప్పుడు ఎంతోమంది సర్పంచులు మా పద్మ మేము మా ఎమ్మెల్యే గారు అంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేశారు, తర్వాత మళ్ళీ పద్మావతి గారు చేశారు. పద్మావతి గారు ఓడిపోయినప్పుడు చాలా ఇబ్బందులు పాలైనాం మేము. తర్వాత మళ్ళీ దాన్ని పుంజుకొని ఇప్పుడు పద్మావతి గారి గెలుపు కోసం కృషి చేసి నానా ఇబ్బందులు పడైనా కూడా పద్మావతి గారిని గెలిపించుకున్నాం, మా ఎమ్మెల్యే గారిని. అట్లా అది దానికోసం ఉన్నాం కానీ నేను పార్టీ కోసం పనిచేసినా కానీ నేను ఇంకో దానికోసం ఏం ఇది కాలేదు. నాకు స్వాతంత్ర సమరయోధుల పెన్షన్ రాకపోయినా ఇది రాకపోయినా ఏది లేదండి. అరవై తొమ్మిదిలో ఉద్యమంలో కూడా పాల్గొన్నాను నేను ఇక్కడ. అయినా మమ్మల్ని చూసిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే పార్టీ అప్పటి నుంచి కూడా పార్టీలో ఉంటున్నా కానీ ఏమోలే ఆడికి పోతారులే మనోళ్ళే కదా అని ఆ తీరులోనే ఉన్నారు. కానీ ఎవరు మాకు ఇది చేసిన వాళ్ళు లేరు సార్. మాకేమీ లేదు. నేను కూలి పని చేసుకుంటూ, నేను అమాలి పని చేసుకుంటూ ఉన్నా. అమాలి పని చేసుకుంటూ రిటైర్మెంట్ అయినానండి. నాకు సరే ఏ పోయినసారి గవర్నమెంట్ అప్పటి నుంచి కూడా మన రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా అప్పుడు రెండు వందలు పింఛను వచ్చేది. ఆ పింఛను మీదనే ఇప్పుడు కూడా నేను జీవనం అట్లనే కొనసాగిస్తున్నాను సార్. నేను నాకు పిల్లలు నలుగురు నలుగురు అండి, ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి. అందరికీ మ్యారేజ్లు అయినాయి, వాళ్ళకు కూడా ఇదిగానే ఉన్నారు. నా అబ్బాయి బా కోదాడలో భవానీ మెడికల్ షాపులో ఉద్యోగం చేసుకుంటున్నాడు ప్రైవేటుగా. మరి మేము కూలీనాలి చేసుకుంటూనే జీవనం సాగిస్తున్నాం సార్. ఇప్పుడు మా ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు మా నా ఫ్యామిలీ కూడా బాగలేక మొన్నటిదాకా కోదాట్లోనే ఉన్నా. నిన్ననే వచ్చిన సార్ నేను ఇక్కడికి. నా పరిస్థితి ఇది. సరే ఏదో గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఏదో ఒకటి ఇది చేస్తుందనే ఆలోచన మీద ఉన్నా సార్ నేను. ప్రభుత్వం నుంచి నేనే నాకు ప్రభుత్వం ఏ తీరుగా చేసినా కూడా నాకేం ఇదే లేదండి. నాకేం మళ్ళు మాన్యాలు కావాలనే ఆలోచన ఏం లేదు. ఏదో జీవనం సరే ఈ జీవనం ఇట్లా ఇదైతే కొనసాగితే పార్టీ ఉన్నంతకాలం, నేను బ్రతుకున్నంతకాలం పార్టీ కోసమే నేను ఇది చేసేవాడిని తప్ప రెండో ఆలోచన మీద నేను లేను సార్. అప్పట్లో అప్పుడు కూడా అప్పుడు పార్టీ కోసం పనిచేసినాం కానీ మేము ఆ పదవుల కోసం అయితే నేను పనిచేయలేదండి. అప్పట్లో కూడా ఉన్నాయి కానీ ఉన్నా కూడా మేము పా పార్టీ కోసం పనిచేస్తున్నాం కానీ పదవుల కోసం అయితే పదవులు ఆశించి అయితే ఇప్పటికీ చేయట్లేదండి. నేను నేను పార్టీ కోసం చేస్తున్నాను తప్ప నేను పదవులు ఆశించి అయితే చేయట్లేదు. సరే ఏదో మన గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఏదో ఆర్థికంగా కొంచెం మమ్మల్ని ఏదైనా ఒక తీరుగా చూస్తుందనే ఆలోచన మీద ఉన్నాం తప్ప రెండో ఆలోచన అయితే ఏం లేదు సార్ మాకు. అప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు చాలా తేడా ఉందండి. అప్పుడు ఎందుకంటే పార్టీని నమ్ముకొని పార్టీ అమ్ముతున్న పార్టీ వాళ్ళు పది ఇచ్చినా పదకు ఇచ్చినా మాకు సంబంధం లేదని పార్టీ కోసం పనిచేసినాం. ఇప్పుడు పదవులు కావాలని డబ్బులు కావాలని దానికోసం పనిచేసే వాళ్ళు ఇప్పట్లో ఉన్నారు కానీ మేమైతే చూడలేదు సార్ ఇంతవరకు కూడా. ఇప్పుడు చూసే ఇప్పటి రాజకీయాలు వేరు, అప్పటి రాజకీయాలు వేరు. సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతో ఇది చేస్తున్నాం కానీ మేము పది రూపాయల కోసం ఆశపడి ఎక్కడికి వెళ్ళిన వాళ్ళం కాదు, చేసిన వాళ్ళం కాదు సార్. మంచి గ్యా మంచి గ్యారంటీలు అండి అయ్యానండి, అవి మంచి కార్యక్రమాలండి. ఏ ఏది ఇప్పుడు ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, లేకపోతే ఈ రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ఇయ్యటం కానీ, పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు పోతే పింఛన్లు పెంచటం కానీ, తర్వాత ఈ ఈ ఈ గ్యారంటీలు ఆరు గ్యారంటీలు బాగా ఇది చేసినాయి సార్. వీటిని ఈ గ్యారంటీలను కనుక ఇట్లనే అమలు చేస్తే పోయేటట్టుగా ఉంటే మనకు పదిహేను ఇరవై సంవత్సరాల వరకు కూడా మన పార్టీకి తిరిగి ఉండదు సార్. ఇది ఐదు వందలకు ఇచ్చే గ్యాస్ సిలిండర్ కూడా చాలా ఇదిగా ఉంది సార్. దానికోసమే చాలామంది పేదవాళ్ళు చాలా ఇబ్బందులు పడుకుంటూ కూడా ఇన్ని పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు పదమూడు వందల రూపాయలు పెట్టి గ్యాస్ కొనుక్కొని జీవనం చేస్తున్నప్పటికీ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం సార్. లేబర్లము. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని అసలు గాలికి వదిలేసింది సార్. గాలికి వదిలేస్తే ఇగో నేను చెప్పట్లేదండి, అప్పట్లో పొందు రాజశేఖర రెడ్డి ఇచ్చిన రెండు వందల రూపాయలు పెంచిన అదే కొనసాగుతూ అట్లాగే దాని మీదనే ఉంటున్నాం సార్ మేము ఇప్పుడు దాకా. రెండు వేలు ఇచ్చే రెండు వేలు ఇచ్చే నాది వికలాంగులు దాని కింద వచ్చేదండి. మూ మూడు వేలు వచ్చేది. రెండు వేల పదహారులో మూడు వేలు ఇచ్చేది. మూడు వేలు తీసుకున్నాం, తీసుకోలేదని నేను చెప్పట్లేదు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు అన్నాడు కదా, దీనికి కూడా ఇదిగానే ఉంటున్నాం. తేడా తేడాయే కదండి. అక్క అక్కడ ఇప్పుడు వాళ్ళు ఆయన ఎవరిని బయట కింది వాళ్ళని ఎవరిని పట్టించుకోలేదండి. ఎంతసేపు రాజ ఇప్పుడు కేసీఆర్ గారు కేవ కేవలంగా వాళ్ళు అధికారంలో ఉండి వాళ్ళ మట్టు ఉన్న వాళ్ళనే తప్ప కింద కేటగిరీని ఎవరిని చూసినోడు కాదు, చేసినోడు కాదు. అందుకని ఏది సరైన ఇదిలో దక్కలేదు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారన్నా కింద ప్రజ కింద ప్రజానికాన్ని అట్టడుగునున్న ప్రజానికాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్. ప్రజాపాలన వల్ల ఉపయోగం సార్, ప్రజాపాలన వల్ల చాలా ఉపయోగము. మరి ఇదంతా అదే కదండి. ఇప్పుడు ఇప్పుడు దాదాపు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇదిగానే ఉంటున్నారు, అంత సంతోషంగా ఉన్నారు. అధికారుల దృష్టికి తీసుకెళ్లేది ఇయే సార్. ఏది ఐదుగా ఆరే గ్యారెంటీలని, తర్వాత రైతు బంధు దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నారు. నేను పదవి కోసం ఆశించలేదు సార్, నాకు ఏదో కావాలని చెప్పి నేను అడగలేదు. నాకు చేతనైనంత వరకు పార్టీకి పని చేసుకుంటూ నా కష్టం నేను సంపాదించుకొని ఉన్నా కానీ పార్టీ నన్ను గుర్తించి ఏదైనా చేస్తుందనే ఆలోచన మీద ఉన్నా కానీ నేనైతే ఇప్పటి వరకు కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళలేదు, చెప్పలేదు. ఏ ఏ తీసుకెళ్తే నాకు స్వాతంత్ర సమరయోధులది కావాలా, అది కావాలండి, ఇది కావాలని చెప్పడం తీసుకెళ్ళలేదండి నేను. ఎందుకంటే ఏమో ఒకవేళ కనుక మేడం గారు కనుక ఏదైనా తెలుసుకొని ఏదైనా చేస్తే అట్లా సహాయపడితే ఇదిగా ఉంటుంది. కానీ నేను నేను పోతే చూసినవా ఈయన పదవి కోసమే పా దీనికోసమే వచ్చిండు అని చెప్పిన ఆలోచన అనుకుంటారనే ఆలోచన మీద నేనే ఆ దృష్టికి తీసుకెళ్ళలేదు సార్. అది మీడియా ద్వారానండి నేను చెప్పేది, ఏం లేదు, మీడియా ద్వారానే పార్టీ కానీ మేడం గారు కానీ మంత్రి గారు కానీ ఎవరైనా సరే మాలాంటి సీనియర్ నాయకుల్ని గుర్తించి కాస్త కూస్త ఆదుకుంటారనే ఆలోచన మీదనే మేము ఉన్నాం సార్ ఇంతవరకు కూడా. నేను ఎమ్మెల్యే గారికి, పద్మావతి నల్లమది పద్మావతి గారికి, ముఖ్యమంత్రి గారికి నేను చెప్పేది ఏంటంటే, నాకు మేము ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము, ఆర్థికంగా మాకేమీ లేదు, ఆస్తి లేదు, ఏమీ లేదు. కూలీ చేసుకుంటే కూలీ మీద జీవనం గడిపించే వాళ్ళం కానీ రెండోది ఏం లేదండి మాకు. నాకు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. తర్వాత మంచి చెబ్బర ఏది చేసుకోవడానికి నాకు సొంతంగా ఇల్లు కూడా లేదండి. ఇది నా కొడుకే ఇచ్చిన ఇల్లుని, మరి నా కొడుకు దగ్గరే ఇదిగా ఉంటున్నా. నేనేదో ఇల్లు కట్టుకోవాలని చెప్పిన ఆలోచన మీద నాకు దాని మీద మీరు గవర్నమెంట్ మొన్నటి దాకా అరవై తొమ్మిదిలో ఉద్యమం చేసిన వాళ్ళకి ఏమైనా ఇచ్చేటట్టుగా ఉంటే ఆ స్థలం కానీ ఆ ఇంటి నిర్మాణం కానీ చేసి ఇచ్చేటట్టుగా ఉంటే గవర్నమెంట్ నేను ముఖ్యమంత్రి గారిని మా ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నానండి. అది వారి దయతోటి చేయాల్సిందే తప్ప నేను బలవంతంగా చేసేది కాదు. నేను పార్టీ కోసం పనిచేసేవాడిని కానీ నేను దీనికోసం అయితే ఆశించి ఉండేవాడిని కాదండి. DURGAM TV ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే మా ఎమ్మెల్యే గారు పద్మావతి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నా విన్నపం ఏంటంటే, నన్ను ఏదన్నా పార్టీగా మీరు ఇన్ని సంవత్సరాలు మీరు చూస్తున్నారు కాబట్టి పార్టీగా మీరు ఏదైనా చేయదలి చేసి నాకు అండదండగా ఉంటారని కోరుకుంటున్నానండి. నేను ఉద్యమకారులుగా గుర్తించి సహాయం చేసినా లేకపోతే ఆర్థికంగా ఏదైనా సహాయం చేసినా ఏం లేదు సార్ నాకు. నేను ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఉన్నా కానీ కాబట్టి నేను అదే మిమ్మల్ని వేడుకుంటున్నా. ఇంతవరకు అయితే నేను ఏ పదవి చేయలేదండి. నాకు పదవి మీద ఆశ లేదు. నేను పార్టీ కోసం పనిచేసేవాడినే. నా జీవితం ముగించేంత వరకు కూడా నేను పార్టీనే నమ్ముకొని ఉంటా తప్ప రెండోది ఏం లేదు సార్.